రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. శుభవార్త, శుభవార్త, శుభవార్త. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ కొత్త సంవత్సరం ఎస్ న్యూస్ క్యాలెండర్ని ఆవిష్కరించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు MLA పాయం. మీడియా రంగంలో ఒక కొత్త ఒరవడితో ఎప్పటి వార్తలు అప్పుడే తాజా సమాచారం ప్రజలకు, ప్రభుత్వానికి అందిస్తూ ట్రెండ్ సెంటర్గా ఎస్ న్యూస్ ఛానల్ నిలిచిందని MLA పాయం వెంకటేశ్వర్లు కితాబిచ్చారు. శనివారం బూర్గంపాడు మండలం సారపాకలో ఎస్ న్యూస్ ఛానల్ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ ఆయన చేతుల మీదుగా నియోజకవర్గ నాయకుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సమక్షంలో ఈ కొత్త సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మంచి ఆదరణ చరువుకున్న ఎస్ న్యూస్ యాజమాన్యానికి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఎస్ న్యూస్ ప్రత్యేకత ఏమిటంటే అన్ని న్యూస్ ఛానల్స్ కంటే భిన్నంగా ఖచ్చితమైన డైనమిక్ ఫ్లాష్ ఫ్లాష్ న్యూస్ రూపంలో పూర్తి సమాచారంతో వార్తలను అందిస్తూ ట్రెండ్ సెంటర్గా నిలిచిందని ఆయన వారి సేవలను కొనియాడారు. ముందు ముందు ఈ సమాజానికి మరింత సేవ చేస్తూ అభివృద్ధి పదంలో ఇంకా ముందుకు దూసుకు వెళ్లాలని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి, బూర్గంపాడు మాజీ పిఎస్ఎస్ చైర్మన్ పోతిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, ఐఎస్టీసీ రాష్ట్ర నాయకులు మారం వెంకటేశ్వరరెడ్డి, మాజీ Z P T C Butta Vijayagandhi, legal cell adviser Bhajana Satish, Kaipa Srinivasareddy, Sarapaka sarpanch Kishore Sivaram Naik, Varala Venu, Senaga Kishore, Adinarayana తదితరులు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, గెలుపొందిన విజేతలు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం S news live T V channel Andhra Telangana ప్రజలకు, అభిమానులకు, జర్నలిస్ట్ మిత్రులకు క్రిస్టమస్, నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలను ఆయన తెలియజేశారు.
పొద్దున పొద్దు పడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు. లోకమంత సుడిగాలి చుట్టి వస్తావు, ఆ కబురులెన్నో మూటగట్టి మోసుకొస్తావు. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా. ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందిరా. మట్టిలోని రత్నాలు వెలికి తీస్తావు, ఈ మట్టి మనిషి బతుకు మారే రాత రాస్తావు. రాతి గుండెనైన మార్చే రాగమైతవు, రాతి గుండెనైన మార్చే రాగమైతవు. జాతి మేలు కోరే చైతన్య గీతమవుతావు. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. పొద్దు పొద్దున పొద్దు పడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు. లోకమంత సుడిగాలి చుట్టి వస్తావు, ఆ కబురులెన్నో మూటగట్టి మోసుకొస్తావు. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా. ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందిరా. మట్టిలోని రత్నాలు వెలికి తీస్తా.
ఈ మట్టి మనిషి బతుకు మారే రాత రాస్తవు. రాతి గుండెనైన మార్చె రాగమైతవు, రాతి గుండెనైన మార్చె రాగమైతవు, జాతి మేలు కోరే చైతన్య గీతమౌ.